నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. రోజు రోజుకు ycp party బలహీన పడుతుంది. అయితే ఇటు చూసుకుంటే ఏపీ రాజకీయాల్లో బలం తగ్గిపోతుంది వైసీపీ పార్టీకి. మరి సేమ్ రిపీట్ ఢిల్లీలో కూడా అదే జరుగుతుంది. ఇక జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటి, ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఏపీలో పట్టు కోల్పోయారనే సమాచారం వచ్చింది, అందరికి ప్రజలకు అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే ఢిల్లీలో కూడా సేమ్ రిపీట్ జరుగుతుందని వస్తుంది. అయితే రాజ్యసభ సభ ఇప్పుడు వరకు ఉన్న జగన్మోహన్ రెడ్డి బలంగా ఉన్న వాళ్ళు కూడా పట్టు కోల్పోయిందని రాజ్యసభ సభ్యులు జగన్మోహన్ రెడ్డికి ఇక పరిస్థితి ఏంది, ఏ విధంగా ఉండబోతుందంటే ఏం చెప్తారు మేడం?
అంటే మీరు కనుక గమనిస్తే గత రెండేళ్ల కాలంగా ధీమాగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయాక కూడా ఆయన ఇంకా అంటే తన హవాని కొనసాగించాలని చూస్తున్నాడు ఆంధ్రప్రదేశ్లో. ప్రతి దాని మీద అంటే నెగిటివ్గా ప్రచారం చేయడం కావచ్చు ఇవంతా. అంటే ఎక్కడో బీజేపీ పెద్దల మద్దతు ఉంది కాబట్టి, ప్లస్ నాలుగో అతిపెద్ద పార్టీ రాజ్యసభ ఎంపీల విషయంలో తీసుకుంటే పదకొండు మంది ఎంపీలు ఉండబట్టి అతని ఆటలు సాగాయి. కానీ వరుసగా తగ్గుతూ వచ్చాయి. ఇప్పుడు ముగ్గురుకి వాళ్ళ టైం అయిపోతుంది సభ్యత్వానికి. తర్వాత Vijayasai Reddy రిజైన్ చేసేసారు. ఇంకా కొంతమంది పార్టీ మారారు. ఇలా చూసుకుంటే కనుకైతే ఇప్పుడు వాళ్ళ సంఖ్య నాలుగుకి పడిపోతుంది. నాలుగుకి పడిపోతే జగన్మోహన్ రెడ్డి ఆటలు ఇంకా సాగవు. అంటే ఇంకొకటి ఏంటంటే మీరు గమనిస్తే కనుకైతే ఆంధ్రప్రదేశ్లో ఎలాగా వైసీపీ వద్దనుకున్నారు ప్రజలు, ఓటు వేయలేదు. సో కనీసం బీజేపీకి ఎప్పుడు అవసరం వచ్చినా కూడా వీళ్ళు వైసీపీ వాళ్ళు కొంచెం మద్దతు ఇస్తున్నారు. ఆ తర్వాత మీకు చాలా సందర్భాల్లో చాలా బిల్లుల విషయంలో కావచ్చు అన్నింటిలో కూడా బీజేపీకి మద్దతు ఇవ్వడం, బీజేపీ కూడా అడగడం జరిగింది. అంటే ఒక క్రైసిస్ వచ్చినప్పుడు లేదో ఒక బిల్లు ప్రవేశపెట్టాల్సి వచ్చినప్పుడు అందులో జగన్మోహన్ రెడ్డి ముందే నేను నేను అంటూ వెళ్ళిపోయాడు కూడా, మనం చూసాం చాలా సందర్భాల్లో. సో అందరికీ ఒక సందేహం ఏంటంటే మోదీ అండ ఉంది ఎవరికి, జగన్మోహన్ రెడ్డికి, అందుకే కేసులు ముందుకెళ్ళటం లేదు అనేది ఒక డౌట్ అందరికీ. కానీ ఇప్పుడు అదేది కాదు, సభ్యుల సంఖ్య తగ్గిపోతే ఇంకా ఇప్పుడు ఏం ఆటలు ఆడతాడు, ఇంకా ఢిల్లీలో కూడా అతని ఆటలు కొనసాగవు అనేది ఇది అందరికీ కూడా ఇప్పుడు తేటతెల్లం అవుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో పదకొండుకి పడిపోయాడు, కేంద్రంలో రాజ్యసభ సభ్యత్వం చూసుకుంటే కనుకైతే నాలుగుకి పడిపోయాడు అనుకోండి, ఇక్కడ వీళ్ళ బలం పెరుగుతుంది, సంఖ్యాబలం ఎవరికి, తెలుగుదేశానికి. ఇప్పుడు ఆ మూడు కూడా తెలుగుదేశం దానికి వెళ్ళిపోతాయి వాళ్ళ కోటాలోకి. సో ఆ రకంగా చూసుకుంటే తెలుగుదేశం బలం పెరుగుతుంది. సో అప్పుడు వాళ్ళది పైచేయి అవుతుంది. అంటే ఇటు రాష్ట్రంలోని ఇప్పటికే కేంద్రంలో తెలుగుదేశం చక్రం తిప్పుతుంది, అప్పుడు ఇంకా పూర్తిగా చక్రం తిప్పుతుంది. సో అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేయాల్సిన పని ఏంటంటే ఇంకా ఆచితూచి మాట్లాడాలి. ప్రతిదానికి తగుదనమ్మా అని వచ్చేసి ప్రెస్ మీట్ పెట్టేసి అమరావతి వేస్టు లేకపోతే మరొకటి వేస్టు అని మాట్లాడితే అప్పుడు కేంద్రం కూడా దాని మీద మా స్పందిస్తుంది. ఇంతవరకు బీజేపీ వాళ్ళు ఎక్కడ స్పందించగా మనం చూడలేదు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ మీద ఏ అంశానికి సంబంధించి. ఓన్లీ తెలుగుదేశం అండ్ Janasena స్పందించారు. సో ఇంక మీదట ఆటలు సాగవన్నమాట. అయితే ఇప్పుడు అసలు Vijayasai Reddy ఏం చేస్తాడు అనేది కూడా చూడాలి. ఎందుకంటే Vijayasai Reddy అసలు ఈ మధ్యకాలంలో కామ్గా ఉంటున్నాడు. ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటానన్నాడు, మధ్యలో వచ్చాడు, మళ్ళీ ఇప్పుడు కామ్గా ఉన్నాడు ఆయన.
రాజకీయాలకు దూరంగా
సో ఇప్పుడు చూడాలి ఏం జరుగుతుందో, అది మనం చెప్పేది. సో ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డికి పతనం ప్రారంభమైంది. జగన్మోహన్ రెడ్డి పార్టీ కూడా పతనం ప్రారంభమైంది. ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి మొత్తం ముప్పై ఏడు మందికి క్లీన్ చిట్ ఇచ్చింది కోర్టు. అంటే అక్రమంగా కేసులు పెడితే అది ఎప్పటికైనా నిజం నిలకడ మీదైనా బయటకు వస్తుంది అనేది ఇవాళ ప్రూవ్ అయింది. కానీ తప్పు చేసి కూడా తప్పించుకు తిరిగేవాడు తప్పకుండా జైలుకి వెళ్తాడు అనేది మనకి జగన్మోహన్ రెడ్డి విషయంలో త్వరలో ప్రూవ్ కాబోతుంది. ఎందుకంటే ఇప్పుడు కేసులన్నీ కూడా తిరగదోడితే మొత్తం అన్నీ బయటకు వస్తే, ఈలోగా వివేకానంద రెడ్డి హత్యది కూడా తేలితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేకపోతే వైసీపీ వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అందరూ కూడా అప్పుడు జైలుకి వెళ్ళాల్సిన అవసరం అయితే వస్తుంది.
మరి జగన్మోహన్ రెడ్డి వ్యూహం ఏంటి మేడం? మరి ముందుకి ఎలా వెళ్ళబోతుంది? పార్టీ ఇప్పటికే పట్టుకోల్పోయింది.
ఏం వ్యూహం ఉంది ఆయనకు? వ్యూహం ఉంటే ఇంత దూరం తెచ్చుకోడు కదా. ఆయనకి వ్యూహం కాదు కావాల్సింది, చంద్రబాబు నాయుడిని మనం అన్నామా లేదా, లేకపోతే చంద్రబాబు నాయుడికి ఏదైనా చెడు జరిగిందా లేదా, లేదు కూటమిని తిట్టామా లేదా, మన వాళ్ళు ఎంత తిట్టారు, ఎన్ని బూతులు మాట్లాడారు, ఎంత మానసికంగా వేధించారు, ఇవి తప్ప అయ్యో పార్టీని బాగు చేసుకుందాము, పార్టీని గ్రాస్ రూట్ లెవెల్ నుంచి మనం సరి చేసుకోవాలి, ప్రజల్లో తిరుగుదాము, అసెంబ్లీకి వెళ్ళాలి మనం, మన బాధ్యత. అసెంబ్లీకి మనం వెళ్ళకపోయినా పర్వాలేదు, ఎమ్మెల్యేలను కూడా వెళ్ళనివ్వట్లేదు, వాళ్ళు బాధపడుతున్నారు అని ఇంగిత జ్ఞానం లేదు మనిషి. దీన్ని బట్టి ఎంత స్వార్థపరుడు జగన్మోహన్ రెడ్డి అనేది మీకు అర్థమవుతుంది. అంటే స్వార్థం దైనేం జగన్మోహన్ రెడ్డి, అంత స్వార్థపరుడు. లేకపోతే సరే నాకంటే చంద్రబాబు నాయుడుతో విరోధం, మీకేముంది, మీరు వెళ్ళండి అసెంబ్లీకి, మీరు మన పార్టీ తరఫున నోరు విప్పండి అని చెప్పచ్చుగా. నేను వెళ్ళలేదు కాబట్టి మీరు వెళ్ళకూడదు. ఇప్పుడు నేను వెళ్ళకపోతే నాకు గుర్తింపు ఉండదు కదా, మీరు వెళ్తే మిమ్మల్ని గుర్తిస్తారు కదా మళ్ళా ప్రజలు. అలా చేయకూడదు. అంటే తను ఏం చెప్తే అది వాళ్ళు తూచా తప్పకుండా పాటించారు. మరి అలాంటి వాళ్ళు ఇంకా రాజకీయ నాయకులు ఏంటి? ఇప్పుడు ప్రజలకు ఇంకేం చేస్తారు అసలు? ప్రజలు ఆలోచించాలి. అంటే ఈసారి ప్రజలు ఏం గుర్తుపెట్టుకోవాలంటే ఈ పదకొండు మందికి కూడా మనం వేయకూడదు ఓట్లు, వీళ్ళు ఎలాగ అసెంబ్లీకి రారు, వీళ్ళు మన సొమ్ము తింటున్నారు, ప్రజా సొమ్ము తింటున్నారు అని గుర్తుపెట్టుకునే వాళ్ళు వచ్చే ఎలక్షన్స్లో మనం మొన్నెప్పుడో చెప్పుకున్నట్టుగా why not one seventy five అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా, అలాగే one seventy five out of one seventy five కూటమి ప్రభుత్వానికి ఇవ్వాలని మనం.
మేడం, మరి ఇప్పటికీ ఏపీలో పట్టుకోలేకపోయాడు, మరి ఢిల్లీలో కూడా సేమ్ అదే జరుగుతుంది. ఇక జగన్మోహన్ రెడ్డి ఇక పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది?
ఇంకేముంటుంది, చక్కగా యలహంకలో కూర్చోవటమే, ప్యాలెస్లో పడుకుంటే జీవితకాలం సరిపోతుంది. ఈలోగా కేసులు తేలితే ఏ జైల్లోనో నిద్రపోతాడు, అంతే కదా. ఊచలు లెక్క పెట్టుకుంటూ జీవితకాలం అంటే జీవితకాల ఖైదీ ఎలాగా వెయ్యాలి అతనికి, ఎందుకంటే అతను చేసిన తప్పులు అలాంటివి కాబట్టి. మరి ఏం చేస్తాయి కోర్టులు అనేది వేచి చూడాలి.
వివేకానంద రెడ్డి హత్య కేసుకు సంబంధించి ఇంక లోతైన దర్యాప్తు జరపాలని సుప్రీంకోర్టుకి పిటిషన్ వేసింది సునీత గారు.
అవునండి,
అయితే మరి ఈ సుప్రీంకోర్టులో నిజాలు వచ్చే అవకాశం ఉందా? సునీత గారికి న్యాయం జరిగే అవకాశం ఉందా?
అనుకుందాం, మనం ఎదురు చూద్దాం. ఎందుకంటే సుప్రీంకోర్టులో అన్యాయం జరుగుతుందని మనం అనుకోవట్లేదు, కోర్టులు న్యాయబద్ధంగానే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సునీతకి న్యాయం జరుగుతుందని అనుకుందామండి. ఆమెకు ఎప్పుడైతే న్యాయం జరుగుతుందో అప్పుడు అసలు దోషులు బయటకు వచ్చాక జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అవినాష్ రెడ్డి కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, మరి వాళ్ళ మీద కేసులు పడతాయా, ఏం జరుగుతుంది అనేది వేచి చూడాలి.
Thank you.
Thank you.